అధిక మెజారిటీతో గెలిపించిన మా నియోజకవర్గ ప్రజలందరికీ happy new year two thousand twenty four. ఇట్లు వేముల వీరేశం, కాంగ్రెస్ ఎమ్మెల్యే, నకిరేకల్.
అటు పద, అటు పదండి, అటు పదండి, అటు పదండి.
కొంచెం ముందు.
ఉన్నాను ఉన్నాను బా, మా సార్ని ఫోటో తిన్నారు. Sir, happy new year sir. Happy new year. ఒక సెకండ్ సార్, అట్నే ఉన్నాను, అట్నే ఉన్నాను sir. One second madam.
ఎవరు తీస్తున్నారు మా?
సరే సరే, ఓకే సార్, వచ్చేయండి సార్. వీడియో తీసానేమో ఒకసారి వచ్చేయండి సార్.
తీసాను.
భయ్యా, కొంచెం వెనకే ఉండదు భయ్యా.
Sir, happy new year sir.
Happy new year.
ఒక సెకండ్ సార్, అట్నే ఉన్నాను, అట్నే ఉన్నాను sir. One second madam.
Telugu ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, కొత్త సంవత్సరం సందర్భంగా అందరు మనందరికీ ఆరాధ్య దైవమైనటువంటి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకొని అందరూ బాగుండాలని, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా బాగా అభివృద్ధి చెందాలని, సుభిక్షంగా ముందుకు పోవాలని, ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అద్భుతంగా ఎదగాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, వారి ఆశీస్సులు రెండు రాష్ట్రాల ప్రజలపైన మెండుగా ఉండాలని కూడా భగవంతుని ప్రార్థిస్తాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.